మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశమునకై లూకా సువార్త 12వ అధ్యాయము 15వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అక్కడున్న జన సమూహములలో ఒకనికి ఈ యొక్క మాట చెప్తున్నాడు ప్రియులారా. అయితే ఈ మాట అక్కడున్న జన సమూహములలో ఒకనికి కాదు, కానీ ఈ యొక్క లోకంలో బ్రతుకుతున్న విశ్వాసమైన మనకు, అలానే ఈ యొక్క సర్వ మానవాళంతటికీ ఈ యొక్క మాట మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు ప్రియులారా. ఏమంటున్నాడు? లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి. రెండవదిగా ఏమంటున్నాడు? ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనను అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. కరెక్టే కదా? నేటి కాలంలో బ్రతుకుతున్న మనము చాలా మంది ఆ యొక్క ధనము జీవమునకు మూలం అన్నట్టుగా ఎంతో మంది వ్యవహరిస్తున్నారు ప్రియులారా. కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అంటున్నారు, ఈ యొక్క లోకపు ధనము కావచ్చు, సంపద కావచ్చు, నిత్య జీవమునకు మూలము కాదు. అయితే నేటి కాలంలో క్రైస్తవులైన మనము, విశ్వాసంలో బ్రతుకుతున్న మనము, ప్రభు రక్తంలో కడగబడిన మనము కూడా మనము దేనిని వెంబడిస్తున్నాము అని ఇక్కడ మనం చూసినట్టయితే, ఇదిగో ఆ యొక్క ధనాన్నే మనం వెంబడిస్తున్నాము. అయితే పాపములను మనం ఒప్పుకుంటున్నాము, కానీ ఆ యొక్క ధనాపేక్షను, ఇదిగో ఆ యొక్క ధన సంబంధిత పాపమును మనము వదిలిపెట్టుకోవట్లేదు. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటున్నారు ఇక్కడ, ఇదిగో ఒకని కలము వాని జీవమునకు మూలము కాదు. ఎవరు ఆ యొక్క నిత్య జీవానికి మూలమని మనం చూసినట్లయితే మన ప్రభువైన యేసు క్రీస్తు వారే నిత్య జీవమునకు మూలము. ఈ యొక్క ధనాపేక్ష ద్వారానే ఎక్కడ చూసినా నరహత్యలు జరుగుతున్నాయి. ఈ యొక్క ధనాపేక్ష ద్వారానే ఎక్కడ చూసినా వ్యభిచారాలు జరుగుతున్నాయి. ఈ యొక్క ధనాపేక్ష ద్వారానే ఇంట్లో గొడవలు కూడా జరుగుతున్నాయి ప్రియులారా, ప్రతి కుటుంబాలలో. ఈ యొక్క ధనాశను మనం వదిలిపెట్టుకోవాలి. ప్రభు రక్తంలో మనం కడగబడిన తర్వాత, ఆయనను మనం నమ్ముకున్న తర్వాత, ఇదిగో నీవు ప్రభువును వెంబడించు, కానీ ఇదిగో ఈ యొక్క లోక కలిమిని కానీ ఆ యొక్క ధనాన్ని కానీ నువ్వు వెంబడించకూడదు ప్రియులారా.
అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అక్కడ ఉన్న జన సమూహములకు ఒక మాట చెప్తున్నాడు, అనగా ఒక ఉపమానాన్ని చెప్తున్నాడు. ఒక ధనవంతుడు తన భూమిని సేద్యపరచుకొని ఆ యొక్క పంట సమృద్ధిగా పంట పండిన తర్వాత ఆ యొక్క పంటను సమకూర్చుకొనుటకు స్థలము చాలకపోయెను గనక, అయితే ఆ యొక్క స్థలంలో ఆ యొక్క కోట్లను విప్పి గొప్పగా ఆ యొక్క కోట్లను కట్టించి దానిలో తన యొక్క ధాన్యమును తన యొక్క ఆస్తిని కూర్చుకోవాలని ఆ యొక్క ధనవంతుడు ఆశపడుతున్నాడు. అయితే ఈ యొక్క ఉపమానంలో మనం చూసినట్లయితే ఆ యొక్క ధనవంతుడు ఆ యొక్క ధనాన్ని అతను వెంబడిస్తున్నాడు. అతని యొక్క ఆస్తిని బట్టి అతడు అతిశయపడుతున్న విధానాన్ని మనం చూస్తున్నాం ప్రియులారా. అయితే ఆ యొక్క కోట్లలో తన యొక్క ధాన్యమును తన యొక్క ఆస్తిని కూర్చుకొని తన యొక్క ప్రాణంతో తను అనుకుంటున్నాడంట. ఏమనుకుంటున్నాడు? తన ప్రాణంతో, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుము అని ఇక్కడ ఆ యొక్క ధనవంతుడు తన యొక్క ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. ఎంత వెర్రివాడు కదండి ఈ యొక్క ధనవంతుడు. తన యొక్క ప్రాణంతో సుఖించుము, తినుము, తాగుము, సంతోషించుము. అయితే ఒక వెర్రివానికి తెలుదు తన యొక్క ప్రాణం అనేది అల్పమైనదని. మానవుని యొక్క జీవితము నీటిపైన బుడగ వంటిది ప్రియులారా. ఆ యొక్క బుడగ ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. మానవుని యొక్క జీవితము అంతలో కనబడి అంతలో మాయమయ్యేటువంటి జీవితం మానవుని ప్రియులారా. అయితే ఒక ధనవంతుడు తన యొక్క ఆస్తిని బట్టి అతిశయపడుతూ, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, సంతోషించుము అని అంటున్నప్పుడు, అయితే దేవుడు అంటున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును నడుగుచున్నాను అనే మాటను ఇక్కడ మాట్లాడుతున్నాడు ప్రియులారా కదా. మానవుని యొక్క జీవితం అనేది నీటిపైన బుడగ వంటిది. కాబట్టి విశ్వాసులమైన మనం ఇక్కడ ఏం చేయాలి అని అంటే మనం జాగ్రత్త పడాలి. నోవాహు యొక్క కాలంలో కూడా మనం ఇక్కడ చూసినట్లయితే నోవాహు ఓడలోకి వెళ్ళ దినము వరకును జనులందరూ తినుచు తాగుచు పెళ్లి చేసుకుంటూ పెళ్లికి ఇయ్యబడుతూ ఉన్నప్పుడు అప్పుడే జలప్రలయం వచ్చి వారిని అందరినీ నాశనము చేసిన అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ యొక్క మాటను నీవు పట్టుకొను, నీలో ఉన్న ధనాపేక్షను నీవు తీసివేసుకో. అయితే ఆ యొక్క నీ యొక్క తిండి కొరకు కానీ, నీ యొక్క ప్రాణము గురించి కానీ, నీ యొక్క బట్టము గురించి కానీ నువ్వు చింతించకు ప్రియులారా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఇదిగో ఏమి తిందుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఈ యొక్క చింత మనకొద్దు. విశ్వాసులైన మనకు ఈ యొక్క చింత వద్దు ప్రియులారా. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా అవి మీకు అనుగ్రహింపబడును అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఆయన రాజ్యాన్ని మనం వెతుకుదాము. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే ఈ యొక్క లోకానికి రెండో రాకడలో వస్తారో, ఏ ఒక్క దాసుడైతే ఆయనను కనిపెట్టుకొని ఉంటాడో ఆ దాసుడు ధన్యుడు. అతడు వేకువ జామున వస్తాడో తెలియదు, మధ్యాహ్న జామున వస్తాడో తెలియదు, సాయంకాల జామున వస్తాడో మనకు తెలియదు ప్రియులారా. మనం దేవుని కనిపెట్టుకొని మనము ఉందాం ప్రియులారా. ఒకడు సర్వలోకమంతటను సంపాదించుకొని ఇదిగో తన్ను తాను పోగొట్టుకునేవాడు లేక నష్టపరుచుకునే వానికి ఏమి లాభం? ఏమీ లాభం లేదు. కాబట్టి మనము ఆయన యొక్క రాజ్యమును మనం వెతుకుదాము, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అని ఉంది. అయితే విశ్వాసులైన మనము ఆ యొక్క ధనాపేక్షను వదిలిపెట్టుకొని ప్రభువైన యేసు క్రీస్తు యొక్క మార్గమును మనం వెతుకుదాము. ఆయన యొక్క మార్గంలోనే మనకు అన్నీ దొరుకుతాయి. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక. అందరికీ వందనాలు.